హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు మనకు పంపించినారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. ఎక్కువగా పుంజులు అయితే సేల్కి పెడుతుంటారు, అలాగే మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తుంటారు, రీజనబుల్గా ధరలు ఉంటాయండి. అలాగే మనకి సేల్స్ కూడా మంచిగా అయిపోతుంటాయండి. ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు పెట్టున్నాము, మంచిగా సేల్స్ అని చెప్పారు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు వచ్చేసి రంగు కాకి డ్యాగ్ అండి. పుంజు యొక్క రంగు కాకి డ్యాగ్గా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క, ఈ కాకి డ్యాగ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీనికి హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 4.5 కేజీ అండి. 4.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు 15 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కాకి డేగ పుంజు యొక్క ధర వచ్చేసరికి 8,000 రూపాయలు చెప్తున్నారండి. 8,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 8,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా అతి సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉంది లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ ధర మాట్లాడుకుని మనకి కుదిరితే కనుక మనము పుంజుని కొనుక్కొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా. ఎందుకంటే కొన్ని చోట్ల ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉందండి. అందుకని మనము మ్యాక్సిమం లైవ్లో వెళ్ళి చూసి తీసుకోమని చెప్తున్నాము. కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు వీడియో కాల్ చూపిస్తారండి, పుంజుని చూపిస్తారు. మీకు నచ్చితే ధర మాట్లాడుకొని అలాగే మీరు ట్రాన్స్పోర్టేషన్ చేయమంటే చేస్తారండి, ఇబ్బంది ఏం లేదు, ట్రాన్స్పోర్టేషన్ చేయగలరు. అంతేకాకుండా నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.